హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు మౌనిక. నేను మీ ముందుకు మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో వచ్చాను. ప్రాచీన భారతదేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన హస్తినాపురానికి రాజు. ఆయన ఒకరోజు గంగా నదికి షికారికి వెళ్ళాడు. అక్కడ ఒక అందమైన స్త్రీ ఆయనకి కనిపిస్తుంది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటావా అని శంతను మహారాజును అడుగుతాడు. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. గంగాదేవి శంతను మహారాజుతో ఒక షరతుని పెడుతుంది. ఏంటా షరతు అంటే, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, కానీ మీరు ఎటువంటి సందర్భంలో కూడా నాకు కోచింగ్ చేయకూడదు, ఇది ఏంటి అని అడగకూడదు నాకు. అలా అయితేనే నేను మీతో ఉంటాను అని గంగాదేవి శంతను మహారాజుతో ఒక షరతుని పెట్టింది. ప్రేమలో ఉన్న శంతను మహారాజు సరే అని అన్నాడు. గంగాదేవికి శంతను మహారాజుకి వివాహం జరుగుతుంది. తర్వాత వీళ్ళకి ఒక కుమారుడు అంటే కొడుకు పుడతాడు. పుట్టిన వెంటనే ఈ గంగాదేవి ఏం చేస్తుంది, వెంటనే ఆ బాబుని తీసుకెళ్ళి గంగా నదిలో కలిపేస్తుంది. ఇలా అలా కలిపేస్తూ ఉండగా ఒక 8వసారి కూడా బాబుని పుట్టగానే గంగా నదిలో కలపడానికి ఇలా సిద్ధంగా ఉంటుంది. కానీ అన్ని రోజులు చూస్తూ ఊరుకున్న శంతను మహారాజు మాత్రం గంగాదేవికి అడ్డంగా నిలబడి ఇలా అంటాడు, ఏంటి బాబు పుట్టగానే ఇన్నిసార్లు ఇలా కలిపేస్తూ ఉన్నావు, అలా చేయకు అని కోచింగ్ చేస్తాడు. వెంటనే శంతను మహారాజుకి గంగాదేవి ఈ విధంగా చెప్తుంది, పూర్వ జన్మలో నేను గంగలో కలిపిన ఈ కుమారులకి శాపం వల్ల నేను ఇలా చేస్తే వాళ్ళకి శాప విముక్తి కలుగుతుంది, వాళ్ళు స్వర్గానికి వెళ్తారు అని గంగాదేవి వాళ్ళ యొక్క శాప వృత్తాంతాన్ని చెప్తుంది శంతను మహారాజుకి. అలా అనుకొని ఉండగా అప్పుడు గంగాదేవి శంతను మహారాజుతో ఇలా అంటుంది, నన్ను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రశ్నించకూడదు, క్వశ్చన్ చేయకూడదు అని మీరు నాకు మాట ఇచ్చారు. మీరు ఆ మాటని ఉల్లంఘించారు కాబట్టి నేను ఈ బిడ్డను తీసుకొని నేను వెళ్ళిపోతున్నానని చెప్తుంది. వెళుతూ ఉండగా ఆ బిడ్డ గురించి శంతను మహారాజుతో ఇలా అంటుంది, ఈ అబ్బాయి దేవవ్రతుడు, భీష్ముడు అవుతాడు. ఈ కుమారుడు కారణంగా మహాభారతానికి పునాది ఏర్పడుతుంది అని చెప్పి గంగాదేవి శంతను మహారాజుని వదిలి వెళ్ళిపోతుంది.
పిల్లలు, కథ విన్నారు కదా. ఈ కథలో నీతి ఏంటో మీరు చెప్తారా? నేను చెప్తాను వినండి. ఈ కథలో నీతి ఏదంటే, కొన్నిసార్లు ఏదైనా ఒక పని జరిగినప్పుడు ఆ పని మనకు చెడుగా కనిపించవచ్చు, కానీ ఆ పని వెనుక ఒక బలమైన కారణం ఉంటుంది. దాన్ని మనం నిశితంగా పరిశీలించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఓకేనా? మరో ఇంకో ఇంట్రెస్టింగ్ కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.